హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, నా లవర్ కోసం వెళ్ళి వాళ్ళ అక్కని నేను చేశాను. నా లవర్ సైజులు మాత్రం 28, 26, 30 ఉంటాయి. కొంచెం బక్కగా ఉంటుంది, కానీ వాళ్ళ అక్క మాత్రం సైజులు చాలా బాగా ఉంటుంది. ఒకరోజు రాత్రి నా లవర్ వెనుక రేణుకను నేను ఆ రకంగా చేద్దామని ప్లాన్ వేసుకొని వెళ్ళాము. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క ఉంది. కాకపోతే వాళ్ళ అక్కకి మా కోసం తెలుసు. వాళ్ళ అక్కకు పెళ్ళి అయ్యింది. కాకపోతే ఇంట్లో వాళ్ళ అక్క తప్ప ఎవరూ లేరు. అందుకే వాళ్ళ అక్క మా కోసం ఒక బెడ్ వేసి ఉంచింది. సరేలే అని వెళ్ళి చూస్తే వాళ్ళ అక్క బెడ్ పక్కనే వేసింది. ఎందుకు అంటే ఒక రూమ్లో ఏవో వంట చేసి పెట్టారు అంట. లోపలికి వెళ్ళడానికి లేదు. సరే అని వాళ్ళ అక్క ఉంటుందిగా అని చేసేదేమీ లేక వాళ్ళ అక్కతో కొంచెం సేపు మాట్లాడి పడుకున్నాము. వాళ్ళ అక్క ఏమో పక్కనే ఉంది. నాకేమో ఆగట్లేదు. నా లవర్ ఏమో చేతిని పట్టుకొని అలా మత్తుగా దింపేస్తుంది. ఏమీ అర్థం కావట్లేదు. నేను కూడా నా లవర్ పువ్వుల చేయి పెట్టాను. ఇక ఇద్దరం ఫుల్ మత్తులో ఉన్నాము. ఏం చేస్తున్నామో మాకే అర్థం కావట్లేదు. చెవిలో స్లోగా చేద్దామా అని అడిగింది. అక్కడ డౌట్ రాదు అని చెప్పింది. సరే అని స్టార్ట్ చేసాము. ఇక నా లవర్ పువ్వును ఆ రకంగా చేస్తూ ఉన్నాను. తను మూలుగుతూ ఉంది. ఇక ఆపుకోలేకపోయాను. మనకున్న బాడీకి సౌండ్ రాకుండా ఉండాలంటే అవ్వదు, కానీ సౌండ్ వస్తుంది. వాళ్ళక్క నన్ను చూస్తూ ఉంది. చీకట్లో నాకు కొద్ది కొద్దిగా కనిపిస్తుంది. అయినా చేసేదేమి లేక నేను ఆ రకంగా చేస్తూ ఉన్నాను. తను నన్ను చూస్తుంది అని నాకు అర్థమైంది. దానికి కూడా ఆ రకంగా మేము చేసేది చూసి తనలో తాను కూడా ఏవో ఫీలింగ్స్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. కానీ పెద్దగా పట్టించుకోకుండా నేను ఇక్కడ తినని మేమిద్దరం పని కానిస్తున్నాము. ఇక పని అయిపోయింది. అయిపోయాక వాళ్ళ చెల్లి పడుకుంది. తర్వాత వాళ్ళ అక్క అలాగనే నిద్రపోయింది. ఇక అక్క కూడా ఏదో రకంగా ఉందని చెప్పేసి నేను తనని లోపల చేయి వేసి పట్టుకున్నాను. సడన్గా ఒక నిమిషం అలానే చేశాను. సడన్గా తను లేచింది. లేచి భయపడింది. తర్వాత ఒక నిమిషం కల్లా నార్మల్ అయిపోయింది. నేను చేసేదాన్ని ఎంజాయ్ చేస్తుంది.
చెల్లి గాఢ నిద్రలో ఉంది. తినను కూడా అనుభవించాలని నేను ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తూ చీకట్లో ఏం కనిపించకుండా తన బట్టలు మొత్తం విప్పేశాను. తన లోపల ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టి తనని సంతోషపరుస్తూ ఉన్నాను. తనకి కూడా ఓకే అనిపిస్తున్నట్టుంది నేను అలా చేయడం. అందుకే తను ఏమనకుండా సంతోషిస్తూ ఉంది. ఇక ఒక పక్కన వాళ్ళ చెల్లి నాతో ఆ రకంగా కలిసి ఫుల్గా నిద్రపోతూ ఉంది. ఇక అక్కని గట్టిగా అనుభవిద్దామనుకొని డిసైడ్ అయ్యి నాకు సాధ్యం అంతలో సౌండ్ రాకుండా తనని గట్టిగా ఇంకా నలిపేసేసాను. అలా అక్క కూడా ఎంతో సంతోషపరిచింది. అలా అక్కతో రెండుసార్లు కానిచ్చాను. ఇక అక్క చెల్లని గట్టిగా అనుభవించేసాను ఆ రోజు. చెల్లి కోసం వెళ్తే అక్క ఫ్రీగా వచ్చింది నాకు. ఇక ఒక లడ్డుకి రెండు లడ్లు యాడ్ అయిపోయాయి. అలా వాళ్ళిద్దరిని నేను అనుభవించేసి తెల్లవారేసరికి ఇంటికి వెళ్ళిపోయాను. ఆ విషయం ఇంకా వాళ్ళకి చెల్లికి తెలియదు నేను గట్టిగా అనుభవించిన విషయము. అలా నేను తనకి సుఖాన్ని ఇచ్చాను, తనతో నేను సుఖాన్ని పొందాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.